అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part thirty six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one nought three. అణువులోన నుండు నఖిల జగంబులు ననువు దనదులోన ననగియుండు మనసు నిల్ప నరుడు మరి ముక్తిం జేరురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: సమస్త ప్రపంచము అణువులోనే ఉన్నది. ఆ అణువే తనలోను ఉన్నది. మనసు నిలిపితే ముక్తి తథ్యము. Vemana Padyalu one nought four. అతిథి దేవ విప్రులందరికీ వలయు హవ్యకవ్య మెల్ల నతిశయముగా వలయునండ్రు మాంసమిల జనులందరు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పప్పు నెయ్యి అతిథులకు బ్రాహ్మణులకు కావాలి. కొందరు మధుమాంసములను కోరుదురు. Vemana Padyalu వన్ నాట్ ఫైవ్. అతిథి రాక జూసి ఎదలించి పడవైచి కఠిన చిత్తులగుచు గానలేరు కర్మమునకు ముందు ధర్మంబు సేయరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అతిథి వస్తే కసురుకుంటారు. ధర్మబుద్ధి లేకుండా కఠినాత్ములై ప్రవర్తిస్తారు. ధర్మం చేయుటయే మంచి కర్మయని గ్రహించాలి. To be continued. Thank you for watching and your support. శివార్పణం.